నమస్తే, welcome to today tomorrow. నేను మీ Naresh. Secunderabad cantonment BRS MLA Lasya Nanditha మరణం జరిగి 24 గంటలు గడవలేదు. ఈ నేపథ్యంలో నెక్స్ట్ డే పేపర్లో వార్తలు వచ్చేసాయి. కాంగ్రెస్ పార్టీ దీనికి సంబంధించి ఒకవేళ lasya nanditha కుటుంబానికి గనక టికెట్ ఇస్తే మేము పోటీలో ఉండము, ఏకగ్రీవంకి మేము సపోర్ట్ చేస్తాము. ఒకవేళ lasya nanditha కుటుంబానికి కాకుండా ఇతరులకు అక్కడ సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుంచి బీఆర్ఎస్ టికెట్ కనుక ఇస్తే కాంగ్రెస్ పార్టీ పోటీలో ఉంటది. దీనికి సంబంధించి మేము టీపీసీసీ రాష్ట్ర నాయకత్వం, revanth reddy జాతీయ నాయకత్వానికి, సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, మల్లికార్జున ఖార్గేకి మేము లెటర్ రాస్తామని చెప్పేసి ఒక వార్తనైతే మనం చూసాం. అంటే చాలా మంది చనిపోయి ఇంకా ఒక రోజు కూడా గడవలేదు, ఈలోపు రాజకీయాలు చేస్తున్నారంటే ఖచ్చితంగా అయితే ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే కనుక చనిపోతే ఆ నియోజకవర్గానికి ఖచ్చితంగా బై ఎలక్షన్స్ అయితే వస్తాయి. మనము ఉమ్మడి రాష్ట్రం నుంచి విభజిత తెలంగాణ రాష్ట్రం వరకు ఎన్నో బై ఎలక్షన్లు చూస్తున్నాం. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా చాలా వరకు ఎమ్మెల్యేలు చనిపోయిన తర్వాత బై ఎలక్షన్స్కి వెళ్ళడం జరిగింది. ఇక బై ఎలక్షన్లో కుటుంబానికి కానీ లేదా భర్త చనిపోతే భార్యకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పుడు అక్కడ బీఆర్ఎస్ కూడా పోటీకి నిలబెట్టింది గతంలో. అంటే ఈ సంస్కృతికి ముఖ్యంగా కేసీఆర్ ఈ సంస్కృతిని స్టార్ట్ చేసింది. అంటే ముందు నుంచి కూడా ఎవరైనా ఎగ్జాంపుల్ పులివెందులలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండడం, ఆయన చనిపోయినప్పుడు ఏకగ్రీవం అయింది విజయం. అలా చాలా వరకు సిట్టింగ్ ఎమ్మెల్యేలు చనిపోయినప్పుడు వాళ్ళ భార్య లేదా వాళ్ళ పిల్లలు, కొడుకు లేదా కూతురు నిల్చున్నప్పుడు ఖచ్చితంగా అపోజిషన్ పార్టీలు ఎన్నికల్లో పోటీ చేయి ఏకగ్రీవంగా ఎన్నిక అవడానికే చూస్తాయి లేదా పోటీలో నిలుపవు. సో అలాంటి క్రమంలో ఇక్కడ brs mla lasya nanditha చనిపోవడం, గతంలో వాళ్ళ తండ్రి గారు చనిపోయినప్పుడు ఇప్పుడు ఈమెకు టికెట్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈమె చనిపోయింది, ఈమె కుటుంబం నుంచి వేరే ఇతరులకు ఇంకా ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు. అమ్మ అంటే ఏజ్డ్ కాబట్టి ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళకి ఏమైనా ఇస్తారా లేదా వేరే నాయకునికి ఎవరికైనా ఇచ్చే అవకాశం ఉందా? ముఖ్యంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం ఒక హాట్ కేక్ లాంటిది. అంటే అన్ని పార్టీల నుంచి చాలా పోటీ ఉంటుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా చాలా పోటీ ఉండే. అంటే స్టేట్ లెవెల్లో సెకండ్ పొజిషన్లో ఉండే అంతమంది దాదాపు 38 మంది కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం నగరంలోనే ఒక ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఎస్సీలందరూ కూడా అక్కడ నుంచి పోటీ చేయడానికి చాలా ట్రై చేస్తూ ఉంటారు. అలాంటిది బీఆర్ఎస్ కి చాలా పోటీ ఉంది. కాంగ్రెస్కి ఎంత పోటీ ఉందో బీఆర్ఎస్ లో కూడా అంతే పోటీ ఉంది. ఇంకా బీఆర్ఎస్ లో ముఖ్య నాయకులు చాలా మంది, ఇప్పుడు పేర్లు చెప్తే బాగుండదు కానీ చాలా మంది దాదాపు డజన్ మంది పోటీలో ఉండే మొన్న ఎన్నికల్లో. అంటే సాయన్న చనిపోయిన తర్వాత కూడా డజన్ మంది ఎన్నికల్లో తమకు టికెట్ కావాలని ట్రై చేసినప్పటికీ ఒక సాయన్న 6 సార్లు ఆయన ఎమ్మెల్యేగా నిల్చుంటే 5 సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అలాంటి ఒక మంచి నాయకుని వారసులకే మనం టికెట్ ఇవ్వాలని చెప్పేసి కేసీఆర్ లాస్య నందితకు టికెట్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు lasya nanditha ఇక ఆమె చనిపోయింది. ఖచ్చితంగా ఆ నియోజకవర్గంలో బై ఎలక్షన్స్ వస్తాయి, రాష్ట్రంలో కూడా ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఖచ్చితంగా బై ఎలక్షన్స్ లో ఆమెకు టికెట్ ఇస్తే కనుక కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ రీసెంట్ గా జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రజా యుద్ధ నౌక గద్దర్ గారి కుమార్తె వెన్నెల గద్దర్ గారికి అక్కడ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఈసారి కనుక కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ lasya nanditha కుటుంబాన్ని కాకుండా వేరే వాళ్ళకి ఇస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ నుంచి వెన్నెల గద్దర్ని బరిలోకి దింపుతామని చెప్పి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక న్యూస్ అయితే బయటకు వచ్చింది. వాస్తవానికి ఇది నిజమైన న్యూస్ ఉండొచ్చు. ఎందుకంటే lasya nanditha ఇంకా ఇద్దరు అక్కలు ఉన్నారు, వాళ్ళు ఒకవేళ పోటీకి ససేమిరన్నా లేదా బీఆర్ఎస్ నుంచి వాళ్ళకి కాకుండా వేరే వాళ్ళకి పోటీ అవకాశం ఇస్తేనే గెలుస్తారు అనే ఒక ప్రతిపాదన వస్తే కనుక ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పోటీలో ఉంటది అని చెప్పేసి అయితే కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేసింది.